మనిషిగా, ఒక మానవ సెల్లుగా నువ్వు ఈ భూమి మీద బ్రతుకుతున్నావు బ్రతుకుతున్నావు. తల్లి గర్భంలో ఫైట్ చేశావు, భూమి మీదకి వచ్చిన తర్వాత ఫైట్ చేయవా? అవినీతి మీద ఫైట్ చేయవా? కరప్షన్ మీద ఫైట్ చేయవా? అన్యాయం మీద ఫైట్ చేయవా? నీ పొరుగువాడిని తంతంటే, నీ పొరుగు వాతని చంపుతుంటే నువ్వు క్వశ్చన్ చేయవా? నువ్వు అడగవా? నువ్వు ఫైట్ చేయవా? వాడు ఎవడైనా కానీ అన్యాయం అంటే ప్రశ్నించు. డియర్ యూత్, డియర్ యువత, సమాజంలో ఇదే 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 నాకెందుకులే, నా వర్గం కాదు, నా మతం కాదు, నా కులం కాదు, నా వాడు కాదు, లేనిపోయింది రేపు పొద్దున కోర్టు దగ్గర సాక్ష్యం చెప్పాలా, పోలీస్ స్టేషన్ దగ్గర సాక్ష్యం సాక్ష్యం చెప్పాలా, నా మీదకి వస్తారేమో, నన్ను చంప చంపబోతున్నా, నువ్వు తిరగబడు, తిరగబడు, న్యాయం కోసం తిరగబడు, నిజాన్ని బ్రతికించు. డియర్ యూత్, డియర్ ఇండియన్, నువ్వు ఇండియన్ అనిపించుకో. ఒక్క ఇండియన్ అయినా చాలు, నిజాయితీ గల భారతీయుడు ఒక్కడైనా చాలు, నిజాయితీ గల భారతీయుడు ఒక్కడున్నా చాలు, పౌరుషంగా.